నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకుల మధ్యలో సో ఫైనల్గా గ్రూప్ వన్ సంబంధించిన రిజల్ట్స్ వచ్చేసింది. సో దాని కోర్టు కేసెస్ అవన్నీ అయినప్పటికీ కూడా సో ఇంటరిమ్ ఆర్డర్తో సో ఫైనల్ డివిజనల్ బెంచ్ కూడా కంప్లీట్గా దీనిపై రిజల్ట్స్ ఇచ్చేయచ్చు అని చెప్పి చెప్పింది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన మనం బంజారాహిల్స్లోని సో తెలంగాణ స్టడీ సర్కిల్ వద్ద ఉన్నాం. సో మాట్లాడదాం మనతో పాటు rank holder, at the same time నా డిగ్రీ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. సో <laughs> ఫార్మాలిటీగా సో మీ పేరు, ఎక్కడి నుంచి, ర్యాంక్?
నా పేరు గంగులీ బానోత్. నేను కామారెడ్డి నుంచి, కామారెడ్డి డిస్టిక్ మాది. సో నా rank eight nought seven in general, three forty three first multi zone వన్లో.
Okay okay
so నాకు వచ్చిన రిజల్ట్లో ఎయిటీ అలొకేట్ అయింది.
okay eighty so ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
yeah,
అంటే గ్రూప్ వన్ సంబంధించి చాలా కేసెస్ అవన్నీ కూడా అయిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు రిజల్ట్ కూడా వచ్చింది. సో ఎట్లా అనిపిస్తుంది?
ఈ జర్నీ చాలా అప్స్ అండ్ డౌన్స్తో కూడుకున్నది కాబట్టి యా క్యూరియాసిటీతో పాటు టెన్షన్ కూడా చాలా ఎక్కువనే ఉంది. ఎందుకంటే చాలా రోజులు it's been a more than one year journey కాబట్టి అందులో ఈ అప్స్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఎమోషనల్లీ కొంచెం డౌన్ అవుతూ దాని తర్వాత సడన్గా రిజల్ట్ రావడం అనేది చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ కాబట్టి and the day has come. So extremely అందరు హ్యాపీ, పేరెంట్స్ హ్యాపీ, ప్లస్ మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
అంటే అనుకున్నారా అంటే ట్వంటీ టూ ట్వంటీ టూలో ఇచ్చిన నోటిఫికేషన్ ఇన్ని అన్ని ప్రాబ్లమ్స్ వల్ల వచ్చి వచ్చి ఫైనల్ ఇది కంప్లీట్గా అవుతుంది అని చెప్పేసి అనుకున్నారా, లేక మధ్యలో ఏమైనా క్యాన్సిల్ అయిపోతుంది ఏమో అని చెప్పేసి అట్లా ఏమైనా అనుకున్నారా?
సో నా పర్సనల్గా అయితే నేను యూపీఎస్సీ కంటిన్యూ చేశాను కాబట్టి ఆ మధ్యలో వచ్చింది ఒక ఆపర్చునిటీ అనుకుని అనుకున్నాను. But unfortunately it has drop to the three years. But eventually అది ఈరోజు ఎండ్ అయిపోవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. చలో ఇప్పుడు ఇప్పటికైతే ఒక ర్యాంక్ అయితే వచ్చేసింది. దాని తర్వాత జాయినింగ్ కూడా తొందరగానే అంటున్నారు కాబట్టి ఆ జర్నీలో ఆ హార్డ్ డేస్ అన్నీ ఇప్పుడు ఒక స్వీట్ మెమరీగా మారిపోయింది కాబట్టి చాలా హ్యాపీ.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యారు మీరు? ఎన్ని ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయినా మీరు ఫేస్ చేసిన ప్రిపరేషన్ టైంలో చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అట్లా మీరు ప్రధానంగా ఫేస్ చేసిన ప్రాబ్లమ్?
So it's been a three four years నాది. నేను డిగ్రీ ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను. బట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే నేను టూ ఇయర్స్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీనికే కంటిన్యూ చేస్తున్నాను. సో నేను యూపీఎస్సీ ఇది నా థర్డ్ అటెంప్ట్ అయిపోయింది, నేను కంటిన్యూ చేస్తున్నాను. మధ్యలో ఇది వచ్చింది కాబట్టి ఇది ఇది రాశాను. సో ఇది వచ్చింది, మెయిన్స్ కూడా వచ్చింది. దాని తర్వాత ఈరోజు రిజల్ట్ రావడం. సో అందులో ఈ జర్నీలో యా అబ్స్టికల్స్ అయితే చాలా వస్తాయి. ప్రిపరేషన్ మోడ్లో డిమోటివేట్ అవ్వడము, some other problems, health conditions బాగాలేకపోవడము, చాలా ఎగ్జామ్ ప్రెషరు, అండ్ ఆ మధ్యలో ఇలాంటి జ్యుడిషియల్ వల్ల డిలే అవ్వడము, అండ్ కోర్ట్ కేసెస్ అంటూ ఇవన్నీ చాలా డిమోటివేట్ చేస్తే చేయదని చెప్పలేను. కాకపోతే we have to cope up them all and overcome them and wait for the right result and right time and eventually we feeling that right moment.
అంటే ఇన్ని ఒడిదుడుకుల మధ్య కోర్టు కేసెస్ ఒక ఎత్తు అయితే, సో రీసెంట్గా మొన్న కొన్ని డేస్ బ్యాక్ సో మూడు కోట్లకు అమ్ముకున్నారు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఒక నింద అనేది మీ పైన పడ్డది. సో ఆ మూమెంట్ ఎట్లా ఫ్యామిలీ కానీ సొసైటీలో కానీ ఆ మూమెంట్లో ఎట్లా ఫేస్ చేసారు?
పొలిటికల్ అలిగేషన్స్ అయితే చాలానే వస్తాయి, you can't see that. But eventually process, yeah I we feel that everything gone well and process కొంచెం స్పీడప్ జరుగుతుంది ఇప్పుడైతే. Will hoping for everything best and soon.
ఇంకా నిరుద్యోగులు కొంతమంది ఎవరికైతే రాలేదు వాళ్ళందరూ దీన్ని సుప్రీంకోర్టు వరకు వెళ్తామని చెప్పేసి వాళ్ళు అంటారు. సో ఏమంటారు వాళ్ళు?
ఆహ్, దీన్ని చూడాలి ఎలా వెళ్తుందో ముందుకు. ఆహ్, ఎప్పటికైతే మేము అనుకున్నాము, యా it's went well. ఎప్పుడు లైక్ తొందరగా దీన్ని సెటిల్మెంట్ చేసి న్యూ నోటిఫికేషన్ ఇస్తే బాగుండని అనుకుంటున్నాం. ఎందుకంటే న్యూ న్యూ నోటిఫికేషన్ రావడం వల్ల ఇంకా కొంతమంది అన్ఎంప్లాయీస్ ఎంప్లాయ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి, so it's a better way to go for the new notification అనుకుంటున్నాను.
కానీ గవర్నమెంట్ చేసిన బా- అంటే గవర్నమెంట్ పాత్ర, because ఇంత జరుగుతున్నప్పుడు కూడా కంప్లీట్ ఒక వ్యవస్థనే కంప్లీట్గా గ్రూప్ వన్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి రన్ అయిన నేపథ్యంలో సో గవర్నమెంట్ కూడా సడన్ డెసిషన్ తీసుకున్నారు, అవి కూడా చాలా బాగా జరిగినాయి అని చెప్పి చెప్తుంది. సో మీరేమంటారు?
ఆహ్, ఈ లైక్ దీన్ని ప్రెడిక్ట్ చేయడం కొంచెం కష్టమే. ఎందుకంటే లైక్ చాలామంది చాలా రకంగా ఫైట్ చేస్తున్నారు. But in my opinion, like నేను యూపీఎస్సీ కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి మధ్యలో ఇది వచ్చింది కాబట్టి, yeah, I given my best. Yeah, ఇది వస్తే హ్యాపీ. దాని తర్వాత చూడాలి ఎలా జరుగుతుందో ఫార్వర్డ్ అని చెప్పేసి. We looking forward for everything to be go best.
Congratulations and thank you. So విన్నారు కదా, ఇది గ్రూప్ వన్ సంబంధించిన ర్యాంక్ హోల్డర్ చెప్తాను. సో చాలా వరకు కష్టాలు పడ్డాం, ఎన్నో ఒడిదుడుకులు వేసినాం. సో ఫైనల్గా ఇవ మేము పడ్డ కష్టం అంతా కూడా ఒక్కసారి కూడా స్వీట్ మెమరీస్గా మారిపోయినాయని చెప్పి చెప్తాను. సో దీని నేపథ్యంలో గవర్నమెంట్ కూడా thank you చెప్తారు ఫర్ the support and అలాగే ఫ్యామిలీ అందరు కూడా thank you అని చెప్తా ఉన్న పరిస్థితి. కంప్యూటర్ పర్సన్ సాయితో Rana Pratap, report for Vahini T V from Hyderabad.